హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. సండే నా మార్నింగ్ రొటీన్ అయితే మీకు చూపించేస్తున్నా. ఇంక ఇంటి దగ్గర పనులన్నీ అయిపోయిన తర్వాత పొయ్యి మీద కూర అయితే పెట్టి ఇంకా షెడ్ దగ్గరికి అయితే వచ్చానండి. ఆవుల దగ్గర మొత్తం అయితే క్లీన్ చేసేసుకుని పేడ అయితే తీసుకువెళ్ళి అక్కడ కొట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఆవులకైతే నీళ్ళ కోసం అదంతా కడిగేసి ఫుల్గా నీళ్ళు అయితే నింపేశాను. ఇదైతే మూడో గిన్నె అండి మోయడం. చాలా బరువు ఉంది నిజంగా. అప్పుడు అనిపించింది అత్తయ్య ఎలా చేస్తారో అని చెప్పి. నిజంగా ఏ పనైనా కష్టమేనండి, కానీ చేసామంటే ఏదైనా సులువే కదా. ఇంకా నా వెనకాల మా చిన్ను అయితే ఏడుస్తూ వస్తున్నాడు అనమాట. ఎంత దూరం వచ్చేసాడో చూసారా, నడుచుకుంటూ అలా పాట పాడుకుంటూ నవ్వుకుంటూ ఏడ్చుకుంటూ అయితే వస్తున్నాడు. భలే అనిపించింది వాడిని చూడగానే. ఇంక ఈలోపు అయితే మా హస్బెండ్ అయితే వచ్చారండి. ఇంకా ఆయన చూడగానే వాడు వెనక్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా దూడ దగ్గర నుంచో పెడితే దాన్ని ఏమో కొడుతున్నాడు. పాపమురా కొట్టకూడదు అంటే వినట్లేదు అనమాట. ఆడుతున్నాడు అనమాట. వాడికి తెలియదు కదా, చిన్న బాబు కదా. కర్ర తీసుకుని దాన్ని నోట్లో అయితే పెడుతున్నాడు, గడ్డి తినిపిస్తున్నాడు అనమాట. ఇంక ఈలోపు అయితే ఇంక ఇంటికి వచ్చేసి మా మరిది గారు అయితే నైట్ ఈ మొక్కలు తెప్పించారండి. చిన్న రోజెస్ ఉన్నాయి కదా, అవి కొన్ని తక్కువ వచ్చినాయి అనమాట అక్కడ నాటడానికి. ఇవాళ అయితే అవి నాటుతున్నారు, సగం సగంగా తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకా నేను బాబు అయితే ఇంటికి వచ్చేసామండి. శుభ్రంగా కాలు చేతులు కడుక్కుని టీ అయితే పెట్టుకుంటున్నా. ఇంకా టిఫిన్ ఏమీ లేదు, టిఫిన్ ప్లేస్లో అన్నం తింటున్నా. మధ్యాహ్నం వ్లాగ్లో కలుద్దాం. సబ్స్క్రైబ్.